హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దసరా అందరికీ. టుడే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చూపిస్తారండి. ఇవాళ వచ్చి ఆనపకాయ పులుసు, ఇంకా మామిడికాయ తొక్కుడు పచ్చడి, ఇంకా పిండి వడియాలు, గుమ్మడి వడియాలు. ఇది వచ్చేసి మార్నింగ్ అమ్మవారికి చేసిన పరమాన్నం అనమాట. వేడివేడిగా రైస్. మా ఇంట్లో ఇవాళ పూజ చేసుకున్నాను, ఎలా చూపిస్తారండి. ఇదిగోండి దేవుడి గది. దసరా పూజ అమ్మవారికి అయితే అలా చేసుకున్నాను. మీ ఇంట్లో దసరా పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అందరికీ, మళ్ళీ హ్యాపీ దసరా.